వాహనాల ఫిట్నెస్ రికార్డుల తనిఖీలు నిర్వహించాల్సిన రవాణా శాఖ అధికారికి బదులుగా సాదా షర్టు, కాకి ప్యాంటు ధరించిన డ్రైవర్ అధికారి చేతిలో ఉండాల్సిన ట్యాబ్ పట్టుకుని కాకినాడ బీచ్ రోడ్లో తనిఖీలు నిర్వహించడం పలు విమర్శలకు తావిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, అతను పేరుకే డ్రైవర్. ఫీల్డ్లో అతను ఒక ఆర్టీఓ నిర్వహించే విధులన్నీ క్రమం తప్పకుండా ఉదయం వేళ రోడ్డున వెళ్లే వాహనాలు తనిఖీ చేస్తూ వాహనదారులకు లైసెన్సులు ఉన్నాయా లేవా, వాహనాలకు సంబంధించిన ఫిట్నెస్ పత్రాలు ఉన్నాయా లేవా, ఏవైనా పెండింగ్ చలానాలు ఉన్నాయా అని వాహనాలను ఆపి ప్రతిరోజు తనిఖీలు చేస్తున్నారు. అక్కడ తనిఖీలు నిర్వహించాల్సిన రవాణా శాఖ అధికారి తనకు బదులుగా తన డ్రైవర్ కి ట్యాబ్ ఇచ్చి తనిఖీలు చేయించడం విశేషం. బుధవారం కాకినాడ బీచ్ రోడ్లో ఉదయం 10 గంటల సమయంలో రవాణా శాఖ అధికారులు నిర్వహించిన ఈ తనిఖీల్లో ఈ దృశ్యాలు ఆవిష్కృతమయ్యాయి. మోటార్ వాహనాల తనిఖీ అధికారులను తలదన్నేలా ఆయన చేస్తున్న హంగామా వాహనదారులను ఔరా అనిపిస్తుంది. ఈ విషయమై ఆరా తీయగా ఆయన కాకినాడ ఆర్టీఓ మురళీకృష్ణ అని, ఆ విధులు నిర్వహించే వ్యక్తి స్వయానా తన డ్రైవర్ నాని అని తెలిసింది. అయితే ఈ సమయంలో లైసెన్స్ లేని వాహనదారులు, చలానాలు పెండింగ్ లో ఉన్న వాహనాలు పట్టుబడటం, అనధికార వ్యక్తులతో ప్రభుత్వ విధులు నిర్వహించడం వెనుక గల మతలబు ఏమై ఉంటుందో ఉన్నతాధికారులకే ఎరుక. చూడాలి మరి ఏ విధమైన చర్యలకు ఉపక్రమిస్తారో.
ఖాళీగా ఎవరైనా తిరుగుతారంటారా? కొంచెం ఏమీ లేకుండా తిరుగుతారా? మీరు ఎవరికైనా గుద్దుతారు బండితో, దానికి రూపాయి కూడా ఇన్సూరెన్స్ రాదు. దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మీరు తీసుకుంటారా బాధ్యత? ఇన్సూరెన్స్ కంపెనీ వాడు సింపుల్గా రిజెక్ట్ చేస్తారు. ఆటో వెనక్కి రమ్మను.
అన్నా యేసుదాస్ అన్న సార్ వద్దులే, వద్దు.